దయచేసి ఒకటే విషయం ఆలోచన చేయండి. మన బీఆర్ఎస్ పార్టీ లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? తెలంగాణ రాకపోతే సిద్దిపేట జిల్లా అయ్యేదా? ఇవాళ సిద్దిపేట జిల్లా కాకపోతే మనకి ఇంత అభివృద్ధి జరిగేదా? ఇవాళ ఎవరెవరో ఏదో మాట్లాడుతున్నారు. బాధ కలిగేది ఏంటంటే కేసీఆర్ గారు ఉద్యమించినాడు, మనమందరం పోరాటాలు చేసినాడు, తెలంగాణ వస్తుందంటే ఎవరు నమ్మలేదు. రానే రాదు, కానే కాదన్న తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చింది మన కేసీఆర్. ఎంతో మంది విద్యార్థులు, యువకులు ప్రాణ త్యాగాల మీద కేసీఆర్ పోరాట ఫలితం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ వచ్చింది కనుక అనేక రంగాల్లో భారతదేశానికి ఈ తెలంగాణ దిక్సూచిగా మారింది. ఎన్ని పోరాటాలు చేసింది, ఎంతో మంది తమ్ముళ్ళు, యువకులు, విద్యార్థులు నాతో పాటు లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, జైళ్ళలో పడ్డటువంటి యువమిత్రులు కూడా నా యొక్క ఈ మీటింగ్ లో కనపడతా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. బాధ కలిగే అంశం ఏంటంటే ఎన్నడన్నా తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడన్నా జై తెలంగాణ అన్నడా? ఒక్కరోజన్నా ఎన్నడూ జై తెలంగాణ అనలే. పైగా మనము తెలంగాణ కోసం కొట్లాడితే సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ ఎవర్రా తెలంగాణ అంటే తెలంగాణ అంటే కాల్ చేస్తాను తుపాకీ పెట్టుకొని మన మీదకి బయలుదేరిన వ్యక్తి. ఆనాడు జై తెలంగాణ అంటే పోనీ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినావు. మరి ఎన్నడన్నా ఒక్కనాడు ఆ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర పోయి ఒక రెండు పువ్వులన్నా పెట్టినాడే? అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిందా? జై తెలంగాణ అన్నాడా? అటువంటి వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ కనీసం ఈ రోజన్నా ఆ అమరులకు సల్యూట్ చేయాల్సినటువంటి విజ్ఞత లేనటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆలోచన చేయండి, నిజంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇన్ని రంగాల్లో ఇంత అద్భుతమైన ప్రగతి సాధించిందంటే అది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ఏమున్నాయి మీ కాంగ్రెస్ వాళ్ళ అన్ని గోబెల్స్ ప్రచారం. ఎన్నికల ముందు అబద్ధాలే చెప్పిండు, ఇప్పుడు అభివృద్ధి ప్రభుత్వంలో కూడా అబద్ధాలే చెప్తున్నారు. నిజం మాట్లాడి వీళ్ళకి అలవాటైనట్టుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మీకు మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. కానీ నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, దయచేసి విద్యార్థులు, యువత, సోషల్ మీడియా తమ్ముళ్ళు ఈ కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. నేను ఒక హామీ కూడా ఇస్తా ఉన్నా, భవిష్యత్తులో నాయకులు ఎక్కడి నుంచో పుట్టరు, ఇగో మీలో నుంచే రేపు నాయకులు పుడతారు. మీలో నుంచే సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వివిధ స్థాయి నాయకులు మీలో నుంచే పుడతారు. I ప్రామిస్, కనీసం ఇరవై ఐదు శాతంకు తగ్గకుండా రేపు స్థానిక సంస్థల్లో మీకు అవకాశం కల్పిస్తాం. మీలాంటి చదువుకున్న వాళ్ళు, యువకులు, విద్యార్థులు రేపు భవిష్యత్తులో రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందువల్ల భవిష్యత్తులో మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అవసరం ఉన్నా, స్థానిక నాయకులు పట్టించుకున్నా, ఎక్కడన్నా ఏదైనా గ్యాప్ ఉన్నా కూడా మీకు హరీష్ అన్న ఉన్నాడు, డైరెక్ట్ గా నాతో టచ్ లో ఉండొచ్చు. ఆపదకైనా సంపదకైనా, కష్టానికైనా సుఖానికైనా, పండగకైనా పెళ్లికైనా నేనుంటా మీకు అండగా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కడన్నా చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినా, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా బాధపడకండి, నా దృష్టికి తీసుకురండి. నేను కంటికి రెప్పలాగా మా యువ విద్యార్థి మిత్రులను కాపాడుకుంటా. ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు మళ్ళీ మనకే ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరూ కనీసం ఐదు నుంచి పది పోస్టులు ప్రతిరోజు కూడా పెట్టాలి. మీరు వచ్చిన వాటిని ఫార్వర్డ్ చేయడమే కాదు, మీ విలేజ్ గ్రూప్లల్లా, మీ యూత్ గ్రూప్లల్లా, మీ విద్యార్థి గ్రూప్లలో వేయడమే కాదు, తప్పకుండా వాటిల్లో వేయండి. ఇన్నోవేటివ్ గా కూడా మీరు కూడా చేయండి. కొత్త కొత్తవి తయారు చేసి మరి పెట్టండి, లైక్లు కొట్టండి. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తే గట్టిగా వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా సమాధానం కూడా చెప్పాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఇంకేదైనా చిన్న చిన్న గ్యాప్ కూడా ఉండొచ్చు. మీకేదన్నా స్థానిక నాయకుల వల్ల ఎక్కడైనా బాధ కలిగితే అందులో పోస్ట్ చేసిందనుకో, ప్రతిపక్షం వాళ్ళకు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. నాకు చెప్పండి డైరెక్ట్ గా, నేను సరి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా తప్ప మనం డైరెక్ట్ గా సోషల్ మీడియాలో పెట్టడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. దయచేసి మిత్రులారా, ఈరోజు సిద్దిపేట అనేది ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఒక మోడల్. మీరందరికీ తెలుసు, ఈ దేశంలో అవార్డు అంటూ ఇస్తే సిద్దిపేట పేరు లేకుండా అవార్డు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అది గ్రామ పంచాయతీల అవార్డా, అది మున్సిపాలిటీల అవార్డులా, అది చెట్ల పెంపకంలోనైనా, అది పదవ తరగతి పరీక్ష ఫలితాలైనా సిద్దిపేట నంబర్ వన్ గా నిలిపినాం. అది మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు పదవ తరగతి పరీక్ష ఫలితాలు వచ్చినా ఈ జిల్లా మొదటి స్థానంలో నిలిపారు. ఈ జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపాం. మన అభ్యర్థి ఆనాడు కలెక్టర్ గా ఉండి వెంకట్రామరెడ్డి గారు కూడా ఈ జిల్లాను ముందుకు తీసుకుపోవడంలో ఆయన కృషి కూడా ఇవాళ మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. బాగా పనిమంతుడు వెంకట్రామరెడ్డి గారు, బాగా పనిచేసే గుణం ఉన్నటువంటి వాడు, మంచి దాన గుణం ఉన్నది, పనిచేసే కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. మంచి అభ్యర్థి మనకు దొరికాడు కనుక మనం కూడా దయచేసి అతన్ని గెలిపించడానికి కృషి చేయాలి. వెంకట్రామరెడ్డి గారు కూడా మీకు చెప్పున్నారు ఇప్పుడే, ఏమన్నాడు? వంద కోట్ల రూపాయలతో ఒక విద్యా నిధిని ఏర్పాటు చేసి పిల్లల చదువుల కోసం నేను సహాయం చేస్తానంటున్నారు. పిల్లలకు ట్రైనింగ్ కానీ, పిల్లలకు ఉద్యోగ కల్పనలో జాబ్ మేళాల ఏర్పాటు కానీ ఇవన్నీ కూడా చేసి నేను కష్టపడి పనిచేస్తాను. ఎంపీగా ఢిల్లీలో పోరాటం చేయడం, పార్లమెంట్ లో మాట్లాడడం, మన సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలకు నిధులు తేవడం, అంతేకాకుండా నా సొంతగా కూడా మనందరి కోసం కూడా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చారు.